హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న వచ్చేసేసి బిగ్ బాస్ ఏం జరిగిందంటే అండి, నేను కేవలం ప్రోమోస్ మాత్రమే చెప్తున్నాను. నిన్న అంటే నిన్న కాదు, ఈ ఇంత ముందు జరిగినటువంటి 3-4 డేస్ గురించి. అసలు విషయం ఏంటంటే, ప్రోమోస్ని కనుక చూసుకుంటే ఒక పృథ్వీ క్యారెక్టర్ పరంగా బాగుంది కానీ ఆదిత్య ఓం గారిని కూర్చోబెట్టి నిద్రపోతున్నా కూడా మీరు వెళ్తున్నారు, నేను మాట్లాడుతుంటే పట్టించుకోకుండా వెళ్తున్నారు అనేది నాకు నచ్చలేదండి కొంచెం. అంటే అది కొంచెం బాగాలేదనమాట. పాపం తను నిద్ర వస్తున్నా కూడా తను వినాలంటే ఎలా వింటారండి? ఇప్పుడు మనమే తీసుకోండి, మనం నిద్ర వస్తున్నప్పుడు వెళ్ళి పడుకుంటాం కదా, అంతేగాని ఒకరు చెప్తున్నారని అలా బలవంతంగా కూర్చోబెట్టి వినాలి నా మాట అనేది మాత్రం నాకు నచ్చలేదు అక్కడ పృథ్వీ గారి విషయంలో. అదొచ్చి వీళ్ళు సెటైరికల్గా మాట్లాడుకోవడం, అఖిల్ గారు వచ్చి మిగతా వాళ్ళు వచ్చి అనేది కూడా కొంచెం బాగాలేదండి. ఒక వ్యక్తి నిద్ర అనేది ఎమోషన్, నిద్ర అనేది ఎవరు ఆపుకోలేరనమాట. నిద్ర ఆపుకోలేని దాన్ని కూడా కామెడీగా చేయడం అనేది నిఖిల్ గారి దగ్గర, ఇక్కడ అభయ్ గారి దగ్గర కూడా నాకు నచ్చలేదు. అలా చెప్పడం అనేది కూడా నాకు నచ్చలేదు. ఇంకొకటి వచ్చి ఇంకొక ప్రోమోలో వచ్చి యష్మి గౌడ గారు నాగమణికంఠని ఇలా రోత చేయొద్దు బాత్రూమ్స్ అన్నట్లు మాట్లాడారనమాట. అప్పుడు తను అన్నారు, మీరు మానవత్వం ఉన్నట్లు మాట్లాడండి, కొంచెం రఫ్గా మాట్లాడుతున్నారు మీ మాటలు అనేసరికి నేను ఇలానే మాట్లాడతానని మరొక శోభక్కని తలపించింది అనమాట ఇక్కడ యష్మి గౌడ గారు వచ్చేసి. ఇక్కడ కూడా నాగమణికంఠని చూస్తే కొంచెం జాలిగానే అనిపించింది. నెక్స్ట్ వచ్చి ఇంకా అభయ్ గారు వచ్చి గేమ్ దగ్గర ఆడేటప్పుడు మేము బాత్రూమ్స్ ఒక్క టైమే మేము ఉదయం పూట మాత్రం ఇలా కంప్లీట్ చేస్తాం, శుభ్రం చేస్తాం, తర్వాత ఎవరికి వాళ్ళు క్లీన్ చేసుకోవాలని చెప్పారు. అప్పటి వరకు బాగానే ఉందండి. అభయ్ గారు అలా చెప్పారు కదా, తర్వాత నెక్స్ట్ ప్రోమోలో దాని గురించి చెప్తాను. అయితే తర్వాత ఇంకా బేబక్క కూడా అలా ఈ అంట్లు సామాన్లు కూడా ఎవరికి వాళ్ళు తోముకోండి అండి మీరు, తర్వాత మేమైతే తోము, శుభ్రం చేయాల్సిన వరకు చేస్తాం, తర్వాత ఎవరి వాళ్ళు వాడుకున్నప్పుడు శుభ్రం చేసుకోండి అనేది కరెక్ట్గానే చెప్పారు. ఇద్దరు బాగానే చెప్పారు. నెక్స్ట్ గేమ్ వచ్చేసి తప్పుడుగా ఆడారనమాట వీళ్ళు వచ్చేసి. సెకండ్ గేమ్ అది బ్రిక్స్ ఉన్నాయి కదా, బ్రిక్స్ నిలబెట్టేటప్పుడు తన్నడం అనేది తప్పనమాట. ఆడితే పర్ఫెక్ట్గా ఆడాలి, రాంగ్ ఆడారు, అయినా గెలిచారు వాళ్ళు. కానీ ఇంక అప్పటి నుంచి కొంచెం ఉంటుంది కదండి ఎవరికైనా, గేమ్ అనేది గేమ్గా ఆడితే బాగుండేది, కానీ అలా రాంగ్ ఆడారు, గెలిచారు. కానీ ఇంక అప్పటి నుంచి ఇంకా కొంచెం వీళ్ళకి తప్పుగా ఆడారనేది ఉంటుంది కదా. సీత గారు వచ్చి మీ అంట్లు అనేవి మీరే తోముకొని, మీ సామాన్లు అనేవి మీరే తోముకోండి అనేసరికి ఇంకా అభయ్ గారు వచ్చేసి ఒక మాట అన్నారనమాట. ఏమన్నారు, మీ ఇక నా కింద చేయడానికి రాలేదు నువ్వు, నా కింద చేయట్లేదని అన్నారు. ఎవరు ఎవరి కింద చేయట్లేదని ఇందాక చెప్పింది చెప్తాను నేను. అభయ్ గారు ఏమన్నారు, మేము ఉదయం మాత్రమే శుభ్రం చేస్తాము అన్నారు. అదేవిధంగా ఈ సీత గారు కూడా చెప్పారు, మీ ఈ సామాన్లు మీరు తోముకోండి, అన్నీ తోమాలంటే మా వల్ల కాదని చెప్పారు. కానీ అదే అభయ్ గారికి అయితే పని ఎక్కువ చేయడం నచ్చదు, ఎవరన్నా బాధ పెడితే డైరెక్ట్గా చెప్పేస్తారు. అదే ఇక్కడ సీత చెప్పేసరికి ఏమైందంటే సీత చెప్పిన మాటను అభయ్ గారు తీసుకోలేకపోయారు. అది కూడా నాకు కొంచెం బాగాలేదన్నమాట చూడ్డానికి. తను చెప్తేనే అలా తను చెప్పిన ఇంకా తను కొంచెం బుర్రుండి మాట్లాడాలి, బ్రెయిన్ ఉందా అన్నట్టు మాట్లాడేసరికి తన కోపం వచ్చింది. అన్నం తినకుండా వెళ్ళిపోయింది అనమాట. తర్వాత ఇంకా విష్ణుప్రియతో అంటుంది, పొద్దాకు నేను సామాను తోముతూ ఉంటే వచ్చినవి వచ్చినట్లు నేను తోముతూ ఉంటే నేను ఎప్పుడు ఆడతాను గేమ్ అని అంటుంది. అది మాత్రం కరెక్టేనండి. ఇక్కడ అభయ్ గారి ప్రవర్తన నాకు కొంచెం బాగాలేదనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్రోమోలో వచ్చేసి ఇంకా విష్ణుప్రియ అఖిల్ మీ సోనియా గారు ఇద్దరు అంతకుముందు సోనియాకి నీ అఖిల్ అంటే పడదు కదా, ఇప్పుడు ఎలా పడుతుంది అని క్యాజువల్గా అడిగేసి దాన్ని నో కామెంట్ అనేసి సోనియా గారు అడల్టరీ కామెంట్ చేస్తున్నా అనేసరికి దాంట్లో అడల్టరీ కామెంట్ ఏముందని విష్ణుప్రియ అడిగింది. విష్ణుప్రియ జనరల్గానే అడిగింది, కానీ దాన్ని సోనియా వ్యతిరేకంగా తీసుకుంది. కానీ ఇంకా విష్ణుప్రియ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చినప్పుడు ఆ సైన్స్ అనేవి చేతులతో ఇలా ఇలా అనడం అనేవి నాకు కొంచెం నచ్చలేదు. అదే కాకుండా తను ఆమె పెద్ద మరి మహాబాడీ ఆమెది, ఆమె స్ట్రక్చరు అన్నట్లు ఆ మాట కూడా బాగాలేదన్నమాట. కానీ ఈడ అడల్టరీ కామెడీ అనే పదం ఉపయోగించడం బాగాలేదు, దాన్ని క్యాజువల్గా తీసుకొని ఉంటే బాగుండేదన్నమాట. ఇక్కడ సీత కూడా నేనైతే అడగమనలేదు, తనే అడిగిందని, ఎవరు అడిగినా అది అడల్టరీ కామెంట్ కింద వస్తుందని సోనియా అనేసరికి తర్వాత తను ఏడ్చేసిందనమాట. బయటికి వెళ్ళేసి ఏడవగానే అబ్బాయి ఇంకా ఓదారుస్తున్నాడు అనమాట. అప్పుడు ఇంకా మళ్ళీ విష్ణు వచ్చి అలా అంటుందన్నమాట. ఏమంటుందంటే నేను బాధపడ్డాను, ఇక్కడ మేమందరం ఏమో ఎలాంటి వాళ్ళమే, మీరు ఒక్కళ్ళే మంచోళ్ళు అన్నట్లు మాట్లాడుతున్నారు అన్నట్లు చెప్పారనమాట. ఇక్కడ ఇద్దరిది కూడా కొంచెం తప్పు ఉందండి, కాకపోతే ఎక్కువ సోనియాదే తప్పు ఉందని నాకు అనిపించిందండి. ఇదండి కేవలం ప్రోమోస్కి సంబంధించి మాత్రమే. తర్వాత అయితే నేను కంపల్సరీ మొత్తం వీడియోస్కి సంబంధించి ఎక్కువ టైం అనేది చేస్తానండి. మీకు నచ్చితే నా వీడియో తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్. ఇంకో విషయం ఏంటంటే అండి, ఈరోజు బేబక్క ఎలిమినేట్ అవ్వచ్చండి. ఎందుకంటే మిగతా వాళ్ళు ఖచ్చితంగా ఎలిమినేట్ అవ్వరు, వాళ్ళు ఎలిమినేట్ అయ్యే అవకాశం అయితే లేదు. వాళ్ళు బేబక్క కంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారనమాట. నేనైతే ఫస్ట్లో పృథ్వీ అనుకున్నాను, తర్వాత నబీల్ అనుకున్నాను. బేబక్క కంటే వాళ్ళు వరస్ట్గా, అంటే వరస్ట్ అనే కాదు, ఎవరి గేమ్ ఎవరి స్ట్రాటజీ వాళ్ళది కావచ్చు. కానీ బేబక్క గారి గేమ్ అనేది బిగ్ బాస్ ఆడియన్స్కి ఏం కావాలో అది బేబక్క గారు ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఎలిమినేషన్ అనేది బేబక్క గారిది ఉండొచ్చు. ఇదండి నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి. Thank you very much.